Nellore నగరపాలక సంస్థ కమిషనర్ వై.ఓ నందన్ పారిశుద్ధ్య నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా శనివారం స్థానిక 28వ డివిజన్ పోస్టల్ కాలనీ పరిసర ప్రాంతాలలో పర్యటించారు. ఈ సందర్భంగా డివిజన్ పరిధిలో వివిధ భవనాలకు సంబంధించి అసెస్మెంట్ డిమాండ్లను తనిఖీ చేసి భవనానికి కొలతలు వేసి పరిశీలించారు. స్థానికంగా జరుగుతున్న నూతన భవనాల అనుమతులను తనిఖీ చేశారు. భవనాలకు సంబంధించిన ఖాళీ స్థలం పన్నుల చెల్లింపులను పరిశీలించారు. డివిజన్ పరిధిలో అన్ని డ్రైన్ కాలువలలో క్రమం తప్పకుండా పూడికతీత పనులు చేపట్టేలా పర్యవేక్షించాలని వార్డు సచివాలయ శానిటేషన్ కార్యదర్శులను ఆదేశించారు. బహిరంగ ప్రదేశాలలో వ్యర్థాలు వేయకుండా చెత్త సేకరణ వాహనాలకు మాత్రమే అందించేలా నిరంతరం పర్యవేక్షించాలని, తడి, పొడి వ్యర్థాలను విడిగా సేకరించి డంపింగ్ యార్డుకు తరలించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం, టౌన్ ప్లానింగ్ విభాగం, శానిటేషన్ విభాగం అధికారులు, వార్డు సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
రివైజ్ చేసుకోవడం మనం కొత్త కొత్త దాని ప్రకారం చెప్తే కొంచెం రివైజ్ చేస్తారు.
ఎవరు మీడియా
మెయిన్ సెంటరింగ్ తీపిచ్చి ఆపాము. ఆపిన తర్వాత మనం తీస్తానంటే వాళ్ళు ఏమన్నారంటే, ఈ కంపెనీ వాళ్ళు నువ్వు తీసుకుంటారు ఎత్తి పిల్లలు వదిలి సగం తీసేసుకున్నారు. ఈ సగాలు మళ్ళీ అట్లా వదిలేసినప్పుడు ఎలివేషన్ ఈ సైడ్ మటుకు కలర్స్ కంపెనీ వాళ్ళు.
ఓనర్స్ అనుకుంటే భూమి వేరే కదా. మరి రెండు ట్రిపుల్ వేసావు కదా,
అంతే సార్.
ఎందుకు రెండు? మరి రెండింటికే జీత డబ్బులు ఇవ్వచ్చు కదా. మరి రేపు మీరు ఏముంది ఇక్కడ సింపుల్గా చెప్పినట్టు
అంటే అంతకుమించి రాదు.
పక్క రోడే కదా.
పైన ఒకటి ఉంది సార్.
మీకు ప్లాన్
4500 సార్. అప్పుడు ఇంజిన్ చేశారు ఆ తర్వాత అది ఫైనల్
మరి అప్పుడు ప్లాన్ లేదు
అప్పుడు
డీవియేషన్
అసలు ఈ మధ్య అయితే వన్ వీక్ అయిపోయింది, వాళ్ళు వచ్చే వన్ వీక్ అయిపోయింది.
ఒక నిమిషం అమ్మా, ఇప్పుడు మీ పర్సనల్గా ఇవ్వాలి. మీ ఇన్కమ్ కాదు సమస్య అవన్నీ ₹1000 పెనాల్టీ కట్టి నెక్స్ట్ టైం వేసారంటే చెక్కుకోలు వరుణ్ కుమార్ రెడ్డి.
నాలుగు రోజులు
వైట్ వాష్ ప్యాక్స్ బాబు
తీస్తున్నా సార్, మెజర్మెంట్ తీస్తున్నా.
ఏంటి దుమ్మల శ్రీకాంత్ ఏంటి వీళ్ళు ముందు కట్టేస్తారు ప్లాన్ ఉంది కదా లేదా?
ప్లాన్ రాలేదు, పాత ప్లాన్ అది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.